పొద్దుటూరులో రాజకీయాల్లో శాశ్వతంగా ప్రజల చేత రాజకీయ సమాధి కట్టబడినటువంటి రాచమల్లి శివప్రసాద్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే పొద్దుటూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన గత రెండు రోజుల నుంచి ఒకదేమైన వీడియోలు పెట్టడము మిథున్ రెడ్డి అరెస్ట్ గురించి ఈయన ఇది చాలా అన్యాయము ఇది చాలా తప్పుడు కేసు పోలీసులు దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారు ఏందేందో ఆయన మాట్లాడే నీతి వాక్యాలు చూస్తే సత్యహరిశ్చంద్రుడి వారసుడు వచ్చి నిజాలు చెప్పినట్టు ఆయనంతా ఆయన ఊహించుకొని అబద్ధాలు చెప్తున్నాడు నేను రాచమల్లి శివప్రసాద్ రెడ్డి గారిని సూటిగా ఒక క్వశ్చన్ అడుగుతున్నా నా ఇంటి మీదకి మనుషులు పంపించినావు నీ కౌన్సిలర్లని సీటర్లని డబ్బులు ఇచ్చి మా ఇళ్ళ మీదకి మనుషులని పంపించి మా ఇంటిపై దాడి చేసినావు నా మీద త్రీ నాట్ సెవెన్ కేసు పెట్టించి జైలుకు నన్ను పంపించేంత వరకు రాత్రి రాత్రి అంతా నిద్రపోకుండా ఇబ్రహీం ఫోన్ ఫోన్ల మీద ఫోన్లు ఫోన్ల మీద ఫోన్లు చేసి నన్ను అరెస్ట్ చేసేంత వరకు నిద్రపోలేదే నువ్వు నువ్వా ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నావు తప్పుడు కేసు నా మీద పెట్టి నన్ను హింసించి దాంట్లో మన ఇన్వాల్వ్ చేసినావు సవాల్ చేస్తానా శివాలయం సర్కిల్ గారికి నువ్వు రా నా పైన పెట్టిన కేసుకు సంబంధించిన రిమాండ్ రిపోర్టు కేసుకు సంబంధించిన ఎఫ్ఐఆర్ కేసుకు సంబంధించిన పోలీసు వేసిన ఛార్జ్షీటు అన్నీ తీసుకొని నేను శివాలయం సర్కిల్కి వస్తాను అట్లే నువ్వు మిథున్ రెడ్డి మీద పెట్టిన కేసుకు సంబంధించినటువన్నీ కూడా తీసుకొని రా మిథున్ రెడ్డి ఏం తప్పు చేసినాడో ఆధారంతో సహా నేను నిరూపిస్తా నువ్వు ఒక్కటే ఆధారం నువ్వేమని పెట్టించినావు నేను మారణాయుధాలతో దాడి చేసింటే హత్యాయత్నం చేయబోయినాని నా మీద కేసు పెట్టినావు ఆ రోజు మీడియా మిత్రులు అందరూ ఉన్నారు విజువల్స్ అన్ని ఉన్నాయి ఒక ఒక ఐపీఎస్ ఆఫీసర్ డిఎస్పీగా ఉండి మేడం నా ముందరుంది నా దగ్గర ఎటువంటి ఆయుధం లేకపోయినా ఏ ఒక్క వ్యక్తికి కూడా మారణాయుధాలకు సంబంధించిన దెబ్బలు తగలకపోయినా కూడా నన్ను త్రీ నాట్ సెవెన్ కేసు పెట్టి లోపలి నా పైన పెట్టిన కేసు సక్రమం అయితే నువ్వు శివాలయం కాడికి రాష్ట్రంలో ఎన్నో రాజకీయ పార్టీలు ఉన్నాయి ఎందరో ముఖ్యమంత్రులుగా పనిచేసినారు వ్యవస్థ ఏర్పడినప్పటి నుంచి స్వతంత్రం చెప్ప నుంచి ఎందరో ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధులు రాజకీయ నాయకులు ఉన్నారు ప్రజల డబ్బు లూటీ చేసిన వాళ్ళు ఉన్నారు భూముల ద్వారా సంపాదించిన వాళ్ళు ఉన్నారు కాంట్రాక్టుల్లో దొంగ బిల్లులు చేయించుకొని సంపాదించిన వాళ్ళు ఉన్నారు అన్ని రకాలుగా వ్యవస్థల్లో డబ్బులు సంపాదించిన వాళ్ళు రెడ్డికి లాగా ప్రజల ఆరోగ్యాన్ని ఫలంగా పెట్టి ప్రజల ప్రాణాలని ఫలంగా పెట్టి డబ్బు సంపాదించిన ఏకైక సీఎం మీ నాయకుడు ఆయన కింద నువ్వు పనిచేస్తున్నావు రెండు లక్షల మంది ప్రజలు తాగి నువ్వు మీ జగన్మోహన్ రెడ్డి తెచ్చిన భూమి భూమి బీర్లు నానాక చెత్త మద్యము నాసిరక మద్యంతో తాగి రెండు లక్షల మంది రాష్ట్రంలో చనిపోయినారు అంటే ధనం కోసం రకరకాల మోసాలు చేసిన రాజకీయ నాయకులు ఉన్నారు కానీ ప్రజల ప్రాణాలని పణంగా పెట్టి డబ్బులు సంపాదించిన ఏకైక పార్టీని మీరు నీ దగ్గర నిన్ను బావా నిన్ను మావా అని పిలిచే వాళ్ళే ఏం మాట అన్నారో చెప్పమంటావా ఏమాట చెప్పమంటారా ఈ ఆంధ్రప్రదేశ్లో ఈ బ్రాండ్లు మనం తాగలేము మనము హైదరాబాదు నుంచి మందు తెచ్చుకొని తాగుదామని గడిచిన నీ ప్రభుత్వ హయాంలో ఐదు సంవత్సరాలు నిన్ను మామ బావ నువ్వు ఎవరు తెచ్చుకున్నారో నాకు తెలియదు మీరు హైదరాబాదు నుంచి మద్యం తెచ్చుకొని తాగినారంటే ఇది నిజమా నేను మిథున్ రెడ్డి కాదు మీ ముఖ్యమంత్రి అవినీతి ఈ మద్యంలో ఎలాంటి కల్తీ ఎలాంటి మద్యం అమ్మినారనే ఆధారాలు తీసుకొని నేను వస్తా నీకు ధైర్యం ఉంటేసారి నుంచి నేను పెట్టబోయే ప్రతి ప్రెస్ మీట్లో నువ్వు చెప్పిన ఒక్క అబద్ధం చెప్పి ప్రజలకు ఒక అబద్ధం ప్రతి ప్రెస్ మీట్లో చెప్తా నువ్వు రెండు వేల తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీలో చేరేటప్పుడు హరికృష్ణ గారి సమక్షంలో లింగారెడ్డి అన్న అందరూ ఉంటే ఏం కూత కూర్చున్నావు లింగారెడ్డి అన్న పార్టీ మారతాడేమో తెలుగుదేశం పార్టీ నేను మారను నేను చచ్చిపోయినా నా శరీరం మీద నా మృతదేహం మీద తెలుగుదేశం పార్టీ జెండా కప్పి అంత్యక్రియలు చేయండి అనే మాట మాట్లాడి ఇప్పుడు ఏ పార్టీలో ఉండవు నాయనా నువ్వు నువ్వు మాట్లాడుతా అంటే రెండు రోజులు నేను నిజంగా సార్లు నువ్వు మాట్లాడిన వీడియో చూసినా ఇది నిజంగా రాజమల్లి బాయి మాట్లాడుతున్నాడా లేకపోతే ఎవడన్నా ఏఐలోనో కొత్త టెక్నాలజీ ఉపయోగించి ఏమన్నా నీ తలకాయి నీ మాదిరి శరీరం పెట్టి మాట్లాడుతున్నాడని నాకే అర్థం కాలే కేసులు గురించి పోలీసు వాళ్ళ గురించి ఎన్ని తప్పుడు కేసులు బెనర్జీ కేసులో నాకు ఏమైనా సంబంధం ఉందా కాకతాలికంగా భరతు బెనర్జీ కొట్టుకుంటే నా మీద కేసు పెట్టి లోపల ఇస్తాం సక్రమమైన కేసు ఒక్కటైనా నా మీద పెట్టించినావా ఇప్పుడికి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ కోర్టుల్లో కానీ నువ్వు పెట్టిన కేసులు దాదాపుగా సెవెంటీ పర్సెంట్ నా మీద కేసులు ఫాల్స్ కేసు అని కొట్టేసిన జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఐశాచ్యక ఆనందం పొందే పనులు చేసినారు మీరు మేమేనా చేసినామా ఇప్పుడు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తే మా కార్యకర్తలు ఏడన్నా ఒక్క పటాకు కాల్చినారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే రోజా పటాకులు కాలుస్తాయి తర్వాత జోగి రమేష్ చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి పోతాడు మేము ఎవరమన్నా మీ ఇళ్ళ మీదకి వచ్చినామా మేము వస్తే కనుక మీరు ఉంటారా ఇళ్ళల్లో తర్వాత దేవినేని అవినాష్ పార్టీ ఆఫీస్ మీద పోయి దాడి చేస్తాడు మేమేమన్నా మీ పార్టీ ఆఫీస్ మీద దాడి చేసినామా తర్వాత అంగళ్ళ దగ్గర చంద్రబాబు నాయుడు గారి మీద దాడి చేసి ఆలో త్రీ సెవెన్ కేసులు పెడతారు ఆ రోజు మా జిల్లా అధ్యక్షులటువంటి శ్రీనివాసు రెడ్డి అన్న స్పాట్లో లేకపోయినా కూడా ఆయన మీద త్రీ నాట్ సెవెన్ కేసు ఆయన ఎక్కడో హైదరాబాద్లో ఉంటే అంగళ్ళ కేసులో త్రీ నాట్ సెవెన్లో ఆయన పెడతారు నన్ను జైలు పంపించినారు మా రవాణా మా ఆర్ఎన్బి మినిస్టరు మన బీసీ జనార్దన్ రెడ్డి అన్న ఆయన ఇంటి మీదకి మనుషులు పోయి ఆయన మీద కేసు పెట్టి ఆయన జైల్లో పెట్టించిన తర్వాత మా సోమిరెడ్డి నన్ను ఎన్ని కేసులు పెట్టి ఆయన హింసించినారు అమర్నాథరెడ్డి మీద ఎన్ని కేసులు పెట్టి హింసించినారు మేమెవరన్నా ఇప్పుడు దేవినేని అవినాష్ చేసినట్టు కానీ జోగి రమేష్ చేసినట్టు కానీ మేము చేస్తానమ్మా తర్వాత సొంత పార్టీకి సంబంధించిన రఘురామకృష్ణం రాజును కుఖం కొట్టినట్టు కొట్టించినావు అర బొబ్బలు లేచి ఒక ఎంపీ మీ పార్టీ తరఫున పోటీ చేసిన ఎంపీని పోలీసు వాళ్ళతో కొట్టించి ఒక ఎంపీ అని కూడా చూడకుండా పోలీసు వాళ్ళని నిర్దార్చన కొట్టి ఆయన ఓపెన్ అయ్యేస్తున్నాడు నా కాళ్ళు చూడండి నన్ను ఎత్తం కొట్టినారని మేమేమన్నా అట్లా కొట్టించినా మా మేము అట్లా కొట్టిస్తే నీ కాళ్ళు తట్టుకుంటాయే నీ కాళ్ళు తట్టుకుంటాయా అంట మేము అట్లాగనే చేయిస్తే తర్వాత లోకేష్ గారి పాదయాత్ర చేస్తా అంటే పొద్దుటూరులో నువ్వు చేసిన అల్లరి మర్చిపోయినావు ఇదే టీబీ రోడ్డు మొత్తము ఫ్లెక్సీలతో అడ్డం నీ ఫ్లెక్సీలు కట్టించినావు ఫ్లెక్సీ నిన్న నువ్వు ఇంత ఫోటో ఇంత ఫ్లెక్సీ ఫ్లెక్సీలు అన్ని అడ్డం కట్టిస్తావు పాదయాత్ర చేస్తా అంటే పోలీసుని పంపించి మీ జగన్మోహన్ రెడ్డి మైకు లాక్కున్నారు కుజ్జీ లాక్కున్నారు నువ్వు అన్ని ఫ్లెక్సీలు అడ్డం కట్టే మేము దారి మార్చుకొని అట్టపోయినాం తర్వాత లాస్ట్ ఆడిపోతే కోడిగుడ్లు లేపిస్తావు ఆయన మీద ఇన్ని పోలీసులను అడ్డం పెట్టుకుని ఆ రోజు ఇబ్రహీము దగ్గరుండి లోకేష్ గారి మీద కోడిగుడ్లు వేసినా కాపాడి ఆయన తీసుకొని జీప్లో వాడిని ఎవడో కూడా కనుక్కోకుండా జీప్లో తీసుకుపోయినాడు మరి ఇన్ని చేసి నువ్వు నీతులు మాట్లాడతా అంటే ఆశ్చర్యంగా ఉంది ఈ టెక్నాలజీలో ఎవడన్నా రాచమల ప్రసాద్ రెడ్డి వాయిస్ను రాచమల్ల ప్రసాద్ రెడ్డి శరీరాన్ని ఏమన్నా క్రియేట్ చేసి మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు నువ్వు జగన్మోహన్ రెడ్డికి అంత సన్నిహితులు అయితే ఇవన్నీ చేసేటప్పుడు ఒక్కనాడైనా జగన్ ఇవి నువ్వు చేసేది మనం తప్పు ఇవి చెయ్యాకో అని నువ్వు చెప్పిన అప్పుడే కొత్తగా ఊహ వచ్చినా ఎవరన్నా డిగ్రీ పిల్లల్లో ఇంటర్ పిల్లల్లో రాజకీయాలు అంత ఐడాలలో ఈ ఫోటో చూస్తే ఎంత పతివ్రత రానైనా రాచమల్లి ప్రసాద్ రెడ్డి ఏంది రానైనా ఇంత మాటలు మాట్లాడుతున్నాడు రాచమల్ల రెడ్డి కోసం మా గుండెలు జించుకోవాలని చెప్పి తెలియక పిల్లలు పైసలు లేతా నీది ఫస్ట్ టైం వీడియో ఒక ఫ్యాషన్ అయిపోయింది యాన్న ఉంటాడు ఇక ఒక వీడియో పెడతాడు పెద్ద అరెస్ట్ అరెస్ట్తో నీకేంది నువ్వు చేసి నీ చెప్పు మీదు అరెస్ట్ తో నీకేమైనా సంబంధము సరే అరెస్ట్ చేస్తాడు మీ నాయకుడు చూసుకుంటాలే మమ్మల్ని అరెస్ట్ చేస్తే ఒక అద్భుతం చెప్తాయిను తెలుగుదేశం పార్టీ ఎట్లాంటి పార్టీ అంటే నువ్వు పెట్టిన అక్రమ కేసుల కోసం లోకేష్ బాబు గారు ఒక లీగల్ టీముని పెట్టి కంప్లీట్ నా కేసును మానిటర్ చేసి ఒక లీగల్ సెల్ ఉన్నాడు మీ పార్టీకి లీగల్ సెల్లే లేదు నీ పార్టీ అట్లాడి పార్టీ నీ నోరకాడిది నోరు అదుపులో పెట్టుకో చీటికి మాటికి నువ్వు రాష్ట్రంలో జరిగే దాని గురించి నువ్వు మాట్లాడాకు నీకు నేను పొద్దుల్లో నేనే ఎగ్జాంపుల్ చెప్తాను కదా ఏం చేస్తానా నీకు సవాల్ చేస్తానా నువ్వు కాడికి రా నువ్వు రాలేదనుకో నువ్వు దీన్ని అంగీకరించినట్టే నువ్వు తప్పుడు కేసులు నా మీద పెట్టినట్టే రావాలని కోరుకుంటానా ఇంకొకసారి రాచమల్లు ప్రసాద్ రెడ్డి నువ్వు అనవసరమైనవి మాటలు మాట్లాడకుండా నీకు మన్న కూడా చెప్పినా నువ్వు ఎవరన్నా చూపించుకో డాక్టర్కు ప్రజా సమస్యల మీద మాట్లాడు నువ్వు ఏవైనా ప్రయాణ సమస్యలు ఉంటే చెప్పు మేము ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోతాం లోకేష్ గారి దృష్టికి తీసుకుపోతాం కన్సర్న్ మినిస్టర్ దృష్టికి తీసుకుపోతాం అవి కాకుండా నీతి నీతి వాక్యాలు చెప్పినట్టు మాట్లాడి మానుకోవాలని చెప్పేసి ఆయన చిత్త బాం